తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 49ని తాత్కాలికంగా నిలిపివేసింది. కొమరం భీం టైగర్ కారిడార్ ఏర్పాటుతో ఆదివాసుల భూమి హక్కులు దెబ్బతింటాయని BRS ఆరోపించింది. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కోవా లక్ష్మీల ఆధ్వర్యంలో ఆదివాసీ సంఘాలు, రాజ్గోండ్ సేవా సమితి నిర్వహించిన ఉద్యమానికి రాజకీయ ఒత్తిడి ఏర్పడి ప్రభుత్వం జీవోను నిలిపివేసింది. టైగర్ కారిడార్ వల్ల దాదాపు 7 లక్షల ఆదివాసుల భూమి కోల్పోవచ్చు అనే ఆందోళనలు వ్యక్తమయ్యాయి. మహాధర్నా, బంద్, ర్యాలీలతో ఈ పోరాటానికి బలం చేకూరింది.
కలుపుతూ ఒక టైగర్ కారిడార్ను ఏర్పాటు చేస్తున్నాం. ఈ టైగర్ కారిడారు వల్ల చాలా మందికి కూడా ఉపాధి దొరుకుతుంది, చాలా మంచిగా అవుతుంది అని చెప్పేసి జీవో నెంబర్ 49 మరి వారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇందులో చాలా తప్పులున్నాయి మొట్టమొదటి. రెండవది, రాజ్యాంగంలో ఉండే 5వ షెడ్యూలు, అదేవిధంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ దాని ఉల్లంఘన, అదేవిధంగా గిరిజన హక్కుల చట్టం ఏదైతుందో ఆ చట్టాల ఉల్లంఘన, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మరి ముఖ్యంగా రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్ 14, ఆర్టికల్ 21 జీవించే హక్కు ఉల్లంఘన ఉంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, భారత రాష్ట్ర సమితి వన్యప్రాణుల సంరక్షణ కోసం పరితపించే పార్టీ. ఇవాళ ఎన్నో అబద్ధాలతో కూడుకున్న ఈ జీవో 49ను ఇవాళ ప్రజల ముందర తీసుకొచ్చి కేవలం 7 పులుల కోసం, నేను ముందరనే చెప్తున్నా, మేము వన్యప్రాణుల సంరక్షణకు పూర్తిగా సపోర్ట్ చేస్తాం, మా పార్టీ కల్చర్ అది. కానీ కేవలం 7 పులుల కోసం 7 లక్షల మంది గిరిజనులు నిరాశ్రులయ్యే పరిస్థితి ఇలా ఆసిఫాబాద్ కొమరం జిల్లాలో, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్నది. ఇలా బిక్కు బిక్కు అనుకుంటూ గిరిజన గూడాలన్నీ కూడా బతుకుతూ ఉన్నాయి. వాళ్ళ ఊర్లలో నిద్ర లేని పరిస్థితి ఉన్నది, వాళ్ళ ఊర్లలకు పోలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పోడు చేసుకున్న భూముల్లో నాగళ్ళు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నది, నాట్లేసుకోలేని పరిస్థితి ఉన్నది. తొలకరి చినుకులు ఆల్రెడీ వచ్చినాయి, నాట్లేసుకోలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళ నాగళ్ళు గుంజుకపోయి ఫారెస్ట్ అధికారులు అటవీ ప్రాంతాల్లో మరి ఫారెస్ట్ స్టేషన్లలో పెట్టుకుంటున్నారు, ట్రాక్టర్లు గుంజుకుంటా ఉన్నారు. ఈసారి పత్తి వేసుకోకపోతే ఆ పత్తి నుండి వచ్చే డబ్బులతోని బియ్యం గింజలు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఇవాళ అటవీ ప్రాంతాల్లో దాపురించింది.